Hi friends, welcome to my channel. నేనైతే చేపల పులుసు చేద్దామని వంట రూమ్లోకి వచ్చినాను అనమాట. నాకంటే ముందే వచ్చేసినాడు వంట రూమ్లోకి వాడైతే. ఇదో చూడండి, ఇక్కడ ముద్దులతో ముంచేస్తున్నాడు అనమాట. ఆ విధంగా అన్ని ముద్దులు పెడుతున్నాడే కానీ దొంగ నాయాలు వాడికి నాకన్నా డాడా అంటేనే ఎక్కువ ఇష్టం. కన్నయ్య నీకు అమ్మ కావాలా డాడా కావాలా కన్నయ్య అని మనం కన్నా అడిగినాం అనుకో, వాడు డాడానే కావాలి అంటాడు. అంత ఇష్టం వాడికి డాడా అంటే. డాడా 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 అనే అంటాడు. అంతే కదా, అమ్మలందరూ ఇది ఫేస్ చేస్తారనుకుంటా. మనం ఎంత వాళ్ళని ప్రేమగా చూసుకున్నా, ఎన్ని సేవలు చేసినా, ఏ ఇంత ఇది చేసినా కూడా వాడు అందరి పిల్లోళ్ళు అంతేనో కాదో నాకు తెలీదు, నా కొడుకు అయితే డాడా కావాలనే అంటాడు. ఇక్కడైతే నేను చేపల పులుసుకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. టమాటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డలు, కొంచెం నేనైతే అల్లం కూడా వేస్తాను. చాలామంది అల్లం వేయరంట, నాకు తెలియదు. నేనైతే అల్లము అన్నీ వేస్తాను. కొబ్బరి అయితే ముక్కలు ముక్కలు చేసుకుంటున్నాను. ఈ చేపలు అయితే ఇది సండే వ్లాగ్ అనమాట. సండే రోజు తీసిండే వ్లాగ్. సాటర్డే ఈవినింగ్ 5:30 6కి వచ్చినాయి అన్నమాట చేపలు. ఆ చేపల్లో ముళ్ళు ఉండదు, బాగుంటాయి చేపలు. కిలో 100 రూపాయలు అన్నారు. నేను మా తోడుకోడలు అయితే చెరో ఒక కేజీ కేజీ తీసుకున్నాము. అతనైతే క్లీన్ కూడా చేసి లేదు, కట్ చేసి లేదు, ఏం లేదు. నేను నా తోడుకోడలు అయితే కుస్తీ పన్నాం అనమాట. ఇద్దరం కూర్చొని కోసినాము చేపలు, నేను మా తోడుకోడలు ఇద్దరం. లవంగాలు, చెక్క, ధనియాల పొడి, పసుపు, మిరప్పొడి అన్నీ వేయాలన్నమాట. అన్నీ వేసి మిక్సీ కొట్టుకోవాలి. కొంతమంది అయితే చేపల కూరకి మసాలా గసగసాలు, శనగ్గింజలు కూడా వేస్తారు. అదే వేరుశనగ పప్పు అనమాట. మా సైడ్ అయితే అట్లా అంటారు. ఇక్కడైతే చింతపండు నానబెట్టుకున్నాను సపరేట్గా. నేనైతే ఇంతకుముందు శనగపప్పులు కూడా వేసి చేసేదాన్ని పులుసు, కానీ మా అత్త వాళ్ళ సైడ్ అయితే శనగపప్పులు వేయరంట. ఏమో అట్లా కూడా ట్రై చేద్దాము ఒకసారి అని చెప్పి ఆ విధంగా ట్రై చేసినాను, శనగకాయ పప్పులు వేయకుండా. శనగకాయ పప్పులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ వచ్చి ఎక్కువ అవుతుంది అనమాట. బాగా పలసగా లేకుండా చిక్కగా ఉంటుంది. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఎక్కువ ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. నా కొడుకు అయితే చేపల పులుసు కన్నా చేపల ఫ్రై అయితేనే బాగా తింటాడు. జలుబు చేసిన, జ్వరం వచ్చిన చేపల కూర చాలామంది చేసుకొని తింటారు కదా. ఇక్కడేమో నాకు తెలియదు కానీ మా సైడ్ అయితే ఇంట్లో ఎవరికైనా జలుబు చేసింది, ఎవరికైనా జ్వరం వచ్చింది ఇట్లా అంటే మా బాబాయ్ ఫస్ట్ చెరువు దగ్గర పోయి చేపలు పట్టుకొచ్చి కోసి పెట్టేవాడు అనమాట. మా నాన్నమ్మ అయితే బాగా టేస్టీగా చేసేది చేపల పులుసు.
ఎందుకో ఇక్కడైతే నాకు ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది ఉంటారబ్బా, మన ముందు ఒకలాగా మన వెనకలు ఒకలాగా మాట్లాడతారు. ఆ విధంగా ఎందుకుంటారో మనుషులు తెలియదు కానీ మన ముందర మాత్రం అబ్బా అట్టా ఇట్టా అని చెప్పి అంత ప్రేమగా మాట్లాడే వాళ్ళు మన వెనకల మాత్రం అట్టంట ఇటంట అది ఇది అని చెప్పి ఎంత బాగా మాట్లాడుతూ అంటారో అస్సలు అర్థం కాదు. అది మనకు తెలియనంత వరకు వాళ్ళ మీద ఎటువంటి కోపము ఎటువంటి ఇది రాదు. అది మనకు తెలిసిన తర్వాత మళ్ళా వాళ్ళతో ముందులాగా ఉండలేము. ప్లస్ నేనైతే వాళ్ళ మొహాన పోయి మీరు ఎందుకు నా గురించి ఇటు మాట్లాడుతున్నారు చెప్పండి, నేనేమైనా మీ గురించి ఇటు మాట్లాడుతున్నానా, మీరు ఎందుకు నా గురించి ఈ విధంగా చెప్తున్నారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు, మీ మీ మాకు ఏవైనా కష్టాలు వచ్చినా మాకు ఏదైనా ఇది వచ్చినా మీరు ఏమైనా ఒక రూపాయి పెట్టి చూసేవాళ్ళు కాదు, మా కష్టాలు తీర్చేవాళ్ళు కాదు, మా గురించి ఎందుకు మీరు వెనకాల ఈ విధంగా మాట్లాడడం అని అడగాలనిపిస్తుంది మొహానే పోయి. కానీ అడగలేను, నేనైతే అడగలేను మొహాన. అట్ట అడిగేలాగుంటే ఎంత బాగుంటుందో కదా. ఇక్కడైతే సగం పులుసు పెట్టినాను, సగం అయితే అట్టే పెట్టినాను. నా కొడుక్కి ఫ్రై చేసి ఇవ్వాలని చెప్పి ఫ్రై చేయాలి, బాగుంటాయి. ఇదైతే దోశ పిండి ముందు రోజు కొట్టించుకొచ్చినాను, బాగా పొంగింది అయితే దోశలు అయితే భలే వచ్చినాయి. మార్నింగ్ మార్నింగే చేపల పులుసు దోశ చేసుకుందామని చెప్పేసి చేపల పులుసు అయితే రెడీ చేసిన, ఉడుకుతా ఉంది పక్కన పొయ్యి మీద. ఇక్కడైతే దోశ పోసుకోవడానికి దోశ పిండి అయితే కలుపుకుంటున్నాను. నా కొడుకు ఆకలి అయిపోతుంది, అప్పటికి 8:30 9 అయిపోతుంది. వాడైతే ఆకలికి అస్సలు ఆగలేడనమాట. బాగా మార్నింగ్ టిఫిన్ ఖచ్చితంగా ఉండాలి, అన్నం అయితే తినలేడు వాడు. ఏదో దోశ పిండిలోకి కొంచెం పిండి వేసుకొని సోడా పిండి, కొంచెం ఉప్పు, కొంచెం చక్కెర వేసి బాగా కలిపేయాలన్నమాట. ఏదో చేపల కూర ఉడికిపోయింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ ఉడికిపోతే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది చేపల కూర. చూడండి ఆ పిండి కలిపే అప్పుడే వచ్చేసినాను నా కొడుకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని చెప్పి. ఇంకా నేనైతే తొందర తొందరగా దోశకైతే పోసేస్తున్నాను. దోశ చేపల కూర పెట్టేయాలి వాడికి తొందరగా, చాలా ఆకలి అయిపోతుంది, ఉండలేడు అనమాట ఆకలి అయితే. మన కష్టం మన డబ్బులు, మనం మన ఇంట్లో మన తిండి మనం చేసుకో తింటున్నాం. ఒక్కరోజు ఆరోగ్యం బాగాలేకపోతే ఎవ్వరూ వచ్చి చేసి పెట్టేవాళ్ళు ఉండరు. ఒక్క రూపాయి తక్కువ వస్తే ఎవరు ఇద్దో అమ్మా అని చెప్పి హెల్ప్ చేసేవాళ్ళు ఉండరు. కానీ మన వెనకాల మాత్రం మన గురించి మాట్లాడడానికి అమ్మ అట్టంట ఇట్టంట అని మాట్లాడేదానికి మాత్రం ఫస్ట్ ఉంటారు అందరూ. వాళ్ళ వాళ్ళ వెనకాల వాళ్ళ గురించి ఏ విధంగా ఉన్నది అని మాత్రం చూసుకోరు, పక్కన వాళ్ళ గురించి మాత్రం ఎత్తేస్తూ ఉంటారు.
అలాంటి మనుషులు కూడా ఉంటారా అని చెప్పి నాకు ఈ మధ్యన అర్థమవుతుంది. మన ముందర ఒకలాగా, మన వెనకలు ఒకలాగా. అంత మీకు ఇష్టం లేకపోతే, అంత మీకు నచ్చలేదు మా ప్రవర్తన, మాట్లాడొద్దు, ఉండొద్దు, అంతే కదా. ముందర ఒకలాగా వెనకలు ఒకలాగా మాట్లాడడం అయితే మంచిది కాదు కదా. మనం చూడకపోవచ్చు, మనకు తెలియకపోవచ్చు, దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు కదా పైన, వాళ్ళైతే ఖచ్చితంగా చూస్తారు. అందరూ డబ్బు మనుషులే అని మాత్రం అర్థమవుతుంది. డబ్బు ఉంటేనే విలువ, డబ్బు ఉంటేనే మర్యాద, డబ్బు ఉంటేనే ఏదైనా, ప్రేమ కూడా ఆఖరికి ప్రతి ఒక్కటి డబ్బు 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 డబ్బు. బాధ అవుతుంది. మనము వాళ్ళ నుంచి మనం ఏది ఆశించము. వాళ్ళు మనకి ఇది పెట్టాలి అది పెట్టాలి అని మనం అనుకోము కదా. కానీ మన దగ్గర నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి చెప్పు? మనం ఎక్స్పెక్ట్ చేయాలంటే మనం కూడా వాళ్ళకి పెట్టాలి కదా. మనం ఒక్క రూపాయి మాత్రం ఎవరికి పెట్టాం, వాళ్ళ దగ్గర నుంచి మాత్రం మనకు కావాలి. అది ఏ విధంగా కుదురుతుంది చెప్పండి? ఇక్కడ ఎవరైనా సరే కష్టపడింది ఒక రూపాయి అయితే రాదు కదా. ఎంత కష్టపడితేనో కదా ఆ రూపాయి వచ్చేది. ఆ రూపాయి మీకు ఇవ్వలేదు, మీకు పెట్టలేదు, మీకు ఇవ్వలేదు అని మాట్లాడతారే తప్ప, మీరు ఏ రోజైనా ఏ ఒక్క రూపాయి ఎవరికైనా పెట్టినారా, ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చినారా? అది కూడా ఆలోచించాలి కదా. ఆ విధంగా అయితే ఆలోచించే మనుషులే కాదు. అందుకే ఎవరిని ఏ మనుషుల్ని ఏది నమ్మకూడదు అనిపించే అంతగా కొంతమంది మాట్లాడుతూ అంటారు వెనకల. అందరినీ అనట్లేదు, కొంతమంది అట్లుంటారు అంటున్నా. ఇక్కడైతే కాలిపోతుంది, వాడికి ఒక పక్క ఆకలి అవుతుంది, నోట్లో పెట్టుకొని ఉఫు ఉఫు అని ఊపాలంట. చూడండి కాలిపోతుంది. చేపల పులుసు దోశ అయితే సూపర్గా ఉంది టేస్ట్ అయితే. వాడికి ఒక పక్క పెనం కాలిపోతుంది, ఒక పక్క దోశ పోస్తా, ఒక పక్క వాడికి తినిపిస్తాను అనమాట. ఎందుకంటే చాలా ఆకలి అయిపోతుంది వాడికి. 9 అయిపోయిందనమాట. తొందర తొందరగా దోశ పోయేసి తినిపించేసినాను. నేను ఏమైనా ఎవరినైనా తప్పుగా మాట్లాడుంటే, ఎవరినైనా బాధ పెట్టింటే క్షమించండి. అంటే నా మనసులో ఉన్న బాధ మాత్రమే నేను చెప్పినాను. ఇట్ట కూడా ఉంటారా మనుషులు, ఈ విధంగా కూడా మాట్లాడతారా అని. ఎందుకంటే నేను ఒకరి గురించి ఎవరి గురించి నేనైతే వాళ్ళ ముందర ఒకలాగా వాళ్ళ వెనకలు ఒకలాగా అయితే నేను మాట్లాడను. ఎవరి గురించి నేను అనను ఆ విధంగా. నా గురించి ఆ విధంగా అన్నారు, ఇటు అన్నారు, అటు అన్నారు అని తెలుస్తుంది కదా. అటు తెలిసినప్పుడు బాధ అవుతుంది. కానీ వాళ్ళు ఎదురుగా పోయి నేనైతే మాట్లాడలేను. నా వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇదో చూడండి నా కొడుకు ఎంత బాగా కూర్చొని తింటున్నాడో. వాడికన్నా ఆకలి అయిందనుకో పక్క కదలకన్నా గమ్మున కూర్చొని కడుపు నిండా తింటాడు. నన్నైతే తిండి విషయంలో మాత్రం నా బిడ్డ ఏడిపించాడు.